హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు తోటకూర Liver, తోటకూరతో Liver Tasty ఉండేలా కర్రీ చేస్తున్నామండి. మా అమ్మ చేస్తుంది స్పెషల్ కర్రీ అండి. నాన్ వెజ్ ప్రియులకి వెజిటేరియన్లో కూడా నాన్ వెజ్ టేస్ట్ చూడొచ్చండి. ఓకేనండి, తోటకూర Liver కర్రీ స్పెషల్గా ఎంతో టేస్టీగా అండ్ ఎంతో హెల్తీగా ఏ విధంగా చేయాలో ఇప్పుడు మా అమ్మ చేసి చూపిస్తుంది. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే,
ముందుగా దీనికోసం తోటకూర మూడు కట్టలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇందులోకి మూడు పచ్చిమిర్చిని, టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి కవర్ చేసుకొని ఉడికించుకోవాలండి. చూడండి, వాటర్ ఏం లేకుండా, తోటకూరలో వాటర్ ఏం లేకుండా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సోడా, కొద్దిగా సోడా వేసుకోవాలి. గరం మసాలా కొంచెం వేసుకోవాలండి. One spoon cornflour, two spoons శనగపిండి వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ ఏం యాడ్ చేయనవసరం లేదండి, తోటకూరలో ఉండే వాటర్తోనే కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్న తోటకూర మిశ్రమాన్ని ఇందులో పెట్టుకోవాలండి. చూడండి, అన్నింటినీ ఇదే విధంగా పెట్టుకోవాలి. కొంచెం మందమే పెట్టుకోవాలండి, పల్చగా పెట్టుకుంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత వీటిని ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులోకి పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా కట్ చేశానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో. ఇలా ఉంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి మార్చుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర ముక్కలని వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఒకవైపుకు వేయించుకున్న తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, నెమ్మదిగా కలుపుకోవాలండి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి మార్చుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని వేయించుకోవాలండి. చూడండి, ఆనియన్స్ని చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత one and half spoon red chilli powder వేసుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక రెండు టమాటాలు తీసుకొని ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగు వెల్లుల్లిని కూడా కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని వేయించుకోవాలండి. టమాటాలలో ఉండే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు నాలుగు టమాటాలని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా ప్యూరీలా చేసి యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ గరం మసాలా వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగినంత వాటర్ యాడ్ చేస్తున్నాను. నేనైతే వన్ కప్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. బాగా పల్చగా చేయకూడదు, చిక్కగానే ఉండాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత గ్రేవీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న మన తోటకూర ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి కవర్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే తెలుస్తుందండి కర్రీ ఏ విధంగా రెడీ అయిందనేది. చూడండి, కర్రీ చాలా పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇప్పుడు కొత్తిమీరని వేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం.
ఓకేనండి, ఎంతో టేస్టీగా అండ్ ఎంతో హెల్తీగా ఎంతో కలర్ఫుల్గా తోటకూర లివర్ కర్రీ రెడీ అయిందండి. చూడండి, చూడడానికే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. తోటకూర తినని వారు కూడా ఈ విధంగా చేస్తే ఎవరైనా ఇష్టంగా తింటారండి. ఓకేనండి, ఇప్పుడైతే నేను తోటకూర టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. నాన్ వెజ్ ప్రియులకైతే వెజిటేరియన్లో ఈ విధంగా చేసి పెడితే నాన్ వెజ్ టేస్ట్తో ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా హాట్గా ఉందండి, చాలా టేస్టీగా ఉందండి. వెజ్జా అసలు ఇది నాన్ వెజ్జా అసలు తెలుసుకోలేకపోతున్నాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఈ కర్రీ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.